జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. యస్మిన్న సంఖ్యేయ విశేషనామా రూపాకృతౌ కవిభిః కల్పితేయం సంఖ్యాయా తత్వదృశాపనీయతే తస్మై నమః సాంఖ్య నిదర్శనాయతే. లెక్కించ శక్యము కాని వేర్వేరు పేర్లు, రంగులు, ఆకారములు గల ఈ జగత్తు రూపముగా నీవే ప్రకటనమై ఉన్నావు. అట్టి నీ అద్వయ స్వరూపమునందు సాంఖ్యాచార్యులు తత్వములను కల్పించి లెక్కించుచున్నారు. నీ యథార్థ స్వరూపమును తెలుసుకున్నప్పుడు ఆ భేద దృష్టి తొలగిపోవును. ఆ సాంఖ్య సిద్ధాంతము కూడా నీ స్వరూపమే. నీకు నా నమస్కారము అని ఆర్యముడు స్తుతిస్తున్నాడు. Fifth canto eighteenth chapter thirty third prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక ఇరవై తొమ్మిదవ podcast లో స్వాగతం. తృతీయ skandham లో ఇంతవరకు కర్దమ ప్రజాపతి దేవహుతిని వివాహమాడటం, తర్వాత స్వయంభువు ఆ బరిష్మతి నగరంలో తన జీవితాన్ని గడుపుతూ ఉండటం, తర్వాత దేవుని దేవహూతి చరిత్ర యొక్క చరిత్రను వివరించడానికి కోసమని మైత్రేయుడు విదురునికి చెప్పబోతున్నాడు. ఆ విషయాన్ని మనం ఈ యొక్క podcast లో అనుభవిద్దాం. తల్లిదండ్రులకు మను శతరూపులు దేవహూతిని కర్దముని సన్నిధిలో వదిలి వారి దేశమున కేగిరి. తాను భర్త అభిప్రాయం ఎరింగి పార్వతి పరమశివుని ఆరాధించినట్లుగా ఆ ప్రజాపతిని సేవించుచుండెను. ఆమె మనస్సున పవిత్రములగు భావములతో ఉండెడిది, ఇంద్రియ నిగ్రహము కలది, భర్తను గౌరవముతో చూచెడిది, బాహ్యేంద్రియముల నిగ్రహము గలది, భర్త చెప్పడి మాటలందు శ్రద్ధ గలది, మంచి మనసు మధుర వాక్కు గలది, గర్వము లేనిది, ఎప్పుడునూ పరాకు చెంది ఉండెడిది కాదు. కామము, దంభము, ద్వేషము, లోభము, పాపకర్మాచరణము లేనిది. వారి ఆజ్ఞలను పాటించుచు భర్తను సంతోషింపచేసెడిది. తనను అనువర్తించు అనువర్తించుచున్న ఆ మనుపుత్రియగు దేవహూతిని ప్రేమతో కృపతో అతడు చూచుండెడివాడు. ఆమె పురుషార్థమగు సత్సంతానమును దైవ సమానుడగు తన భర్త నుండియే పొందవలనని వ్రతనియమం పాలనముచే కృషించినదై ఉండెను. ఆమెను చూచి కర్దముడు ఇట్లు పలికెను: ఓ భామిని, నీ శుశ్రూషకు నీ గౌరవమునకు నేను సంతుష్టినందితిని. ప్రాణులకు అన్నింటికంటే ప్రియమైనది శరీరము. అట్టి శరీరమును కూడా లెక్కచేయక కృషింపచేసి నాకు నీవు సేవలను చేయుచున్నావు. నేను సధర్మమునందు శ్రద్ధగలవాడను. కర్మయోగము, ధ్యానయోగము, భగవద్భక్తియోగము, ఆత్మయోగము అనుసరించువాడను.
వీనిచే నాకు భగవదనుగ్రహం లభించినది. ఈ భగవదనుగ్రహముచే అనుభవింపదగిన విషయములు, అనుభవించడి సాధనములను, అనుభవించడి స్థానములను నా వశమునందు ఉన్నవి. అవి అనుభవించుచున్నను భయముగాని శోకముగాని నాకు కలగవు. నీవు నీ సేవచే నా మనస్సును ఆకర్షించితివి. అందుచే నీకు దివ్యమగు జ్ఞానమును ప్రసాదించెదను. అందరూ అనుభవించడి భోగములు నీచములు, అవి దుఃఖమును శోకమును కలిగించడివి. భగవాను యొక్క కనుబొమ కదలికచే అవి క్షణకాలములో నశించునవి. నేను తపస్సుచే ఆర్జించిన ఉత్తమమగు భోగములను నీ ధర్మమును నీవు ఆచరించి పొందగలుగుచున్నావు. ఆ భోగములు మహారాజులు కూడా పొందజాలరు. ఇట్లు కర్దముడు పలకగనే తన భర్త విచిత్రములగు శక్తులు గలవాడని జ్ఞానము గలవాడని ఎరింగిన దేవహూతి వినయముతో ప్రేమతో గద్గదమగు మాటలు పలుకుచూ మందహాసం ముఖమున ప్రసరించుచుండగా ఇట్లు పలుకుచుండెను. ప్రభూ, మీరు సమస్త యోగశక్తులు కలవారు. మీరు అనుగ్రహించిన నాడు నాకన్నీ సిద్ధించినట్లే. సంతానము కలుగు వరకు మీతో నాకు సంబంధముండునని మీరు మొదల కట్టుబాటు చేసిరి. శ్రేష్ఠుడగు భర్త నుండి యోగ్యముగు సంతానమును పొందుటయే స్త్రీకి మహాలాభము. మీ శరీర సంబంధము పరిపూర్ణముగా అనుభవింపవలెనన్న కోరికను దానికి తగిన నేర్పును మీరే నాలో కలిగించితిరి. ఆమె అట్లు కోరగానే ఆమెకు ప్రియమైన దానిని నెరవేర్చవలనని కర్దముడు తన యోగబలముచే ఇచ్చవచ్చినట్లు తిరుగుగల విమానం వంటి ఒక భవనమును ఆవిర్భవింపచేసెను. ఆ భవనము సమస్తములు కోరికలను తీర్చునదై ఉండెను. దేవతలకు మనుష్యులకు ఉండెడి సకల సంపదలు ఆ భవనమున ఉండెను. మణిమయములగు స్తంభములతో ఆ భవనం ప్రకాశించుచుండెను. అందు పరికరములు దివ్యములు. ఆ భవనము సర్వకాలములయందు సుఖమునే కలిగించున్నది. విచిత్రముగు పట్టు జెండాలతో ఆ భవనం అలంకరింపబడి ఉండెను. విచిత్రముగు పుష్పములతో కూర్చబడిన మాలికలు ఆ భవనము నిండా అలంకరించబడెను. ఆ పుష్పములయందలి మకరందమునకు తుమ్మెదలు మూగి సంతతము వృధచేయుచుండెను. అలంకారమునకు పట్టు వస్త్రములు అంతటా వేలాడదీయబడెను. ఆయా ప్రదేశములందు ఆయా భోగములకు తగినట్లు పాన్పులు ఆసనములు కల్పింపబడి ఉండెను. గోడలపై వివిధములగు శిల్పములు విరాజిల్లుచుండెను. ఇంద్రనీలమణులతో ఇంటిలో వేల నిర్ వేల ఇంటిలో నేల నిర్మింపబడి ఉండెను. దానిపై పగడపు వేదికలు కన్ కల్పింపబడెను. పగడములతో ద్వారములు, వజ్రములతో తలుపులు ఏర్పాటు చేయబడి ఉన్నవి. భవనమునకు పైభాగమున బంగారు కలశలు అమర్చబడి ఉన్నవి.
వజ్రపు గోడలపై పద్మరాగమణులు అచట అచట అమర్చబడి ఉన్నవి. ఇంటి నిండా మేలుకట్లు అనగా చాందినీలు కట్టిరి. బంగారు తోరణములు అమర్చిరి. కృత్రిమములగు హంసలు, నిజమగు హంసలు, పావురములు ఆ భవనమును కోలాహలము చేయుచుండెను. భోగమును అనుభవించుటకు తగినట్లు విహార స్థానములు కల్పింపబడినవి. క్రీడా ప్రదేశము, శయనాగారము, భోగస్థానము, గృహమునకు వెలుపల కూర్చుంటుటకు ప్రాంగణము, ప్రాకారమునకు వెలుపల విశాలముకు స్థలము ఉండెను. ఈ విధమగు భవనమును చూచుచూ ఆమె ఏదో లోపమున్నట్లే మనసున పూర్తి సంతృప్తి లేక ఉండెను. అప్పుడు కర్దముడు, భగవానుడు నిర్మించిన ఈ మడుగులో స్నానము చేయుము, అప్పుడు కోరికలన్నీ నెరవేరును. ఆ సరస్సు భగవానుని ఆనంద బాష్ప బిందువులచే ఏర్పడినది, అందుచే ఇది బిందు సరస్సు. ఇందు స్నానము చేసి నీవు ఈ విమానమును అధిరోహించుము అని అనెను. అప్పుడు దేవహూతి ఇంతకాలము నియమపాలనముచే మలిన వస్త్రముతో జడలు కట్టిన కేశములతే కేశములతో మట్టి పట్టిన ఒడలతో ఉండినది. జలాశయమున ప్రవేశించెను. ఆ సరస్సులో ఆమె స్నానము చేసి లేవగనే ఆమెకు భవనములో వెయ్యి మంది సౌందర్య రాశులకు కన్యకలు కనపట్టిరి. వారు నమస్కరించుచు ఎదురు వచ్చి, మేము మీ దాసీలము, ఏమి చేయవలనో ఆజ్ఞాపింపుడు అనిరి. ఆమె ఆమెకు సుగంధ తైల అభ్యంగనము చేసిరి. నిర్మలములగు కొత్త బట్టలు ధరింపచేసిరి. శ్రేష్టములు కాంతిమంతములునగు ఆభరణములు ధరింపజేసిరి. షడ్రసోపేతములగు భోజనమును అమృతం వలె మధురాతి మధురములగు వడలు మరిపించు పానములు వసంగిరి. అట్లు అలంకరించిన తరువాత తన ప్రతిబింబమును తాను చూచుకున్నట్లు ఆమెకెదురుగా అద్దము పట్టిరి. ఆమె చూచుకొని ఆనందించెను. ఆమెను చూచిన కన్యకలు ఎంతో ప్రశంసించిరి. ఇట్లు స్నానమై ఆభరణములు దాల్చి ధ్వనించుచున్న నూపురములతో ఆమె మనోహరముగా ఒప్పుచుండెను. ఆమె సౌందర్యము చూచిన వారి మనసులు దోచుకొనుచుండెను. ఇట్లు అలంకరించుకొనిన తర్వాత భర్తయు కర్దముని మనసులో స్మరించెను. వెంటనే ఆమె చెలికత్తెలచే భర్త వద్ద కూర్చుండ చేయబడెను. భర్త ఎదురుగా వేల మంది చెలికత్తెలతో కూర్చొని ఉన్న తనను చూచి తన భర్త యొక్క యోగ ప్రభావమును ఎరింగి ఆశ్చర్యము కలదాయెను. ఆమె వివాహమునకు ముందు ఉండెడి రూపముతో ప్రకాశించుచుండెను. అప్పుడు విద్యాధర స్త్రీలచే సేవింపబడుచు దివ్య శరీరాధారి అయి కర్దముడు ఆ విమానమును ఆమెకు కనపట్టెను. అప్పుడు ఆ విమానము నల్లని ఆకాశం వలె, అందరి స్త్రీలు నక్షత్రముల వలె, వారి నేత్రములు కలవల వలె విలసిల్లుచుండెను. లోకపాలురు ఎనిమిది మంది అనుభవించడి భోగములను అనుభవించదగిన విహారస్థానమగు మేరు పర్వత చర్యలో కర్దముడు దేవహూతితో విహరించుటకు ఏగెను.
అచట చల్లని పరిణ పరిమళములు గల వాయువు వీచుచుండెను. గంగానది జలము మీద నుండి పడుచునుటచే ధ్వనులు వచ్చుచుండెను. అనేక మంది సుందరులతో పరివేష్టితురాలైన దేవహూతితో కర్దముడు దేవోద్యానములందు మానస సరస్సునందు విచిత్రములగు భోగములను దేవహూతిని అనుభవింపజేయుచు తాను అనుభవించుచుండెను. ఆ విమానము ఎట్లు కోరిన అట్లు నడుచుచు ఆ విమానముతో ఎచటకు కావలసిన అచటకు వెళ్ళవచ్చును. ఇట్లు అన్ని లోకముల్లో సంచరించుచు విమానములతో తిరిగడి వారి లోకములన్నింటినీ తిరుగుచు వారు ఆనందించుచుండిరి. కర్దమ ప్రజాపతి భగవంతుని చరణారవిందములను ఆశ్రయించినవాడు. అందుచే అతనికి యోగసిద్ధిచే తాపత్రయములు లేకుండా పోయినవి. భగవాను చరణారవిందములను ఆశ్రయించిన వారికి పొందుటకు శక్యముగానిది ఏముండును? ఈ విధంగా విమానంతో సంచరించుచు భూగోళమందున సకల ద్వీపములను వర్షములను భార్యకు చూపించి మహాయోగి కర్దముడు మరల తన ఆశ్రమమునకు చేరెను. ఆమెతో రమించి ఆమె యందు తొమ్మిది మంది సంతానం పొందవలని కల్పించెను. ఆమె భర్తతో భోగములను అనుభవింప ఉత్సాహము గలదై ఉండెను. అనేక సంవత్సరములు ఒక ముహూర్తం వలె గడిచిపోయెను. ఆమె ఆనందజనకముగు భోగములను అనుభవించుచు భర్తను అనుభవించుటలో కాలమునే గుర్తింపలేకపోయెను. కామలాలసతతో భోగమును అనుభవించుతున్న ఆ దంపతులు వంద సంవత్సరములు గడిచినను అత్యల్ప కాలం అనుభవించినట్లు ఉండెను. కర్దముడు ఆత్మ పరమాత్మ యథార్థ జ్ఞానము కలవాడు. ప్రియురాలిని తన దేహముతో సగభాగమున ప్రేమతో మనసులో భావించెను. ఆమె సంతాన వాంఛను అతడు గుర్తించెను. తన వీర్యమును తొమ్మిది విధములుగా విభజించి ఆమె యందు ఉంచెను. ఆమె వెంటనే సుందర రూపములకు తొమ్మిది మంది ఆడపిల్లలను కనెను. సంతానము కలగగాని కర్దముడు ఆమెను వదిలివెళ్ళుటకు సిద్ధపడెను. ఆమె పైకి నవ్వుచూ లోపల బాధపడుచు కన్నీరు కార్చుచూ ఎట్లో దుఃఖమును ఆపుకొని ముఖము వంచి బొటనవేలుతో బొటనవేలి గేటు గోటితో నేల వ్రాయుచు సుకుమారముగా ఇట్లు పలికెను. తర్వాత podcast లో ఆమె ఏమి పలికింది కర్దమునితో తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.